నమస్కారం. నేను మీ నూనె సురేష్, కాంగ్రెస్ పార్టీ తూరుపల్లి దేవరకొండ నియోజకవర్గం. నవంబరు ఇరవయో తారీఖు నాడు దేవరకొండ మండలం తూరుపల్లి గ్రామం బొడ్డుపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేయడం జరిగింది. లోకసాని సీతారెడ్డి మండల పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ గ్రామ ముఖ్య నాయకులు దయానందచారి మరియు అదేవిధంగా జిల్లంకటయ్య గౌడు ముఖ్య నాయకులం, కార్యకర్తలం, ప్రజల ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారు ప్రజల ప్రజాభివృద్ధి నేత, ప్రజల మనిషి, దేవరకొండ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే గారు ఈ యొక్క కాంగ్రెస్ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని పాల్గొనడం జరిగింది. మా గ్రామంలో తూర్పల్లి గ్రామంలో జెండా ఆవిష్కరణ, కాంగ్రెస్ జెండా ఎగరేయడం అనేది ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నవంబరు ఇరవై రోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. గతం నుంచి కాంగ్రెస్ పార్టీ ఏర్పడి పన్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి నాటి నుంచి నేటి వరకు నూట నలభై సంవత్సరాల చరిత్రలో మా యొక్క ఊరిలో తూర్పెల్లి గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతూ ఎగరవేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే బాలునాయక్ గారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆధ్వర్యంలో ఎగరవేయడం అనేది జరిగింది. గతం నుంచి గతంలో రెండు వేల పదమూడులో సర్పంచ్గా ఇక్కడ ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటికీ మరియు గతం నుంచి కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక్క ఓటుతోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా ఓడిపోవడం, అనంతరం అనేక నాయకులు ఉన్నప్పటికీ ఇప్పటికీ సమయ సందర్భం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఉన్నటువంటి ఒక లీడర్షిప్ చొరవతో ప్రస్తుతం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ జెండాను, మూడు రంగుల జెండాను ఎగరేయడం జరిగింది. ఇది చాలా హర్షించదగినటువంటి విషయం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు ఒక జెండా రూపం అంటూ గ్రామంలో లేకపోవడం, ఈ యొక్క జెండా దిమ్మెను అద్భుతంగా నిర్మించుకొని జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం అనేది జరిగింది. గౌరవ ఎమ్మెల్యే బాలునాయక్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క గ్రామ అభివృద్ధి కోసం అనేకమైనటువంటి సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, అర్హులైన వారికి అనేక బెనిఫిట్స్, సంక్షేమ పథకాల అమలు కోసం, ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం అనేది జరిగింది. మరిన్ని పార్టీ బలోపేతం మరి కృషి చేస్తూ ఇంకా మీరు పార్టీని అభివృద్ధి చేస్తూ ఉండినట్లయితే ఇంకా నేను ఇంకా ఈ యొక్క ఊరి కోసం తన శక్తిని మించి కూడా మీ యొక్క ఊరి అభివృద్ధి కోసం నేను కృషి చేస్తానని చెప్పడం కార్యకర్తలను మరియు నాయకులను చాలా సంతోషించదగినటువంటి విషయం. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేసుకోవడం అనేది చాలా శుభపరిణామంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల స్థాయి మరియు అదేవిధంగా పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు, గ్రామ ప్రజలు అందరు కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ తూర్పల్లి గ్రామ కమిటీ ఆధ్వర్యంలో తెలియజేస్తూ నేను మీ నూనె సురేష్.